జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా మనకి ఎన్నో ఉపదేశాలు ఇచ్చారు, ఎన్నో సందేశాలు ఇచ్చారు. నిజానికి ఇంతకు ముందు అవతారాలలో ఎప్పుడూ ఏ విధంగానూ చెప్పనటువంటి అతి సూక్ష్మమైనటువంటి విషయాలను కూడా ఈ అవతారంలో మనకు అందించడం జరిగింది. నిజానికి అటువంటి అంతటి సూక్ష్మమైనటువంటి విషయాలు మనకి బాబా చెప్పకపోతే మనకు తెలిసే అవకాశం కూడా లేదు. అలాంటిది ఒక ఒక చిన్న విషయాన్ని, అంటే బాబా చెప్పినటువంటి సందేశాలలో ఈగో అనే విషయాన్ని తీసుకుని ఈరోజు బాబా దాని గురించి ఏం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఈగో అంటే సాధారణంగా తెలుగులో అహంకారము, అహంభావము అనే అర్థాలతో మనము అనేక విషయాలను వాడుతూ ఉంటాం. కానీ బాబా చెప్పినటువంటి ఈగో అనేటటువంటి పదము ఆ వాడిన అంటే ఆయన ఉద్దేశానికి సరిపడినటువంటి తెలుగు పదం అహము అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ అహం గురించి బాబా ఏం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి మనము ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ, ఎవ్వరి అంటే ఎవరికీ మినహాయింపు లేదు, ప్రతి ఒక్కరూ అనుకుంటారు నేను అనేది. నేను అనకపోతే ఒక్క క్షణం కూడా జరగదు. నేను ఒక్కడే ఒక్కడినే ఈ పని చేశాను, నేను మాత్రమే ఈ రకంగా చేయగలను అని ప్రతి వ్యక్తి తప్పకుండా ఏదో ఒక సందర్భంలో అనుకుంటూ ఉంటాడు. ఏమిటి ఈ నేను? ఈ నేను అంటే ఏమిటి? అసలైన నేనేమిటి? ఈ విషయాలు బాబా చాలా చాలా స్పష్టంగా వివరంగా వివరించారు. అయితే మనము అంటే బాబా చెప్పినటువంటి విషయాల్ని ఆకళింపు చేసుకుంటే నేను ఎవరిని అని తెలుసుకోవడానికి మొట్టమొదటి ప్రశ్న ఎప్పుడైతే పరాత్పర పరబ్రహ్మ స్థితిలో ఉన్న భగవంతునిలో ఉదయించిందో అప్పుడే నేను అనేది పుట్టి ఉంటుంది. నిజానికి నేను అనేది శాశ్వతమైనది, అంటే పరమాత్మ స్థితి. ఆ పరమాత్మ నేను ఎవరిని అనేటటువంటి ప్రశ్నతో బయలుదేరి తనను తాను తెలుసుకునేందుకు ఈ సృష్టిని సృష్టించడం జరిగింది. కాబట్టి ఈ ఎవరిని నేనెవరిని అని తెలుసుకునే ప్రయత్నంలో పరమాత్మ జీవాత్మలుగా విభజింపబడి అనేక జీవాత్మలుగా ఈ సృష్టిలోకి రావడం జరిగింది ఓం బిందువు ద్వారా.
అయితే ప్రతి ఆత్మ కూడా అనేక రూపాలు, రూపాలు లేకపోతే ఈ భౌతిక ప్రపంచంలో, ఈ స్థూల ప్రపంచంలో మనలేదు. కాబట్టి ప్రతి ఆత్మ కూడా ఒక రూపాన్ని ధరించడము, ఒక నామాన్ని ధరించడము మొదలుపెట్టి ఎవరిని నేనెవరిని అనుకుంటూ ప్రయాణం ప్రారంభించింది. అయితే అలా రాతి రూపాల నుండి లోహము, అలాగే వృక్షము, క్రిమి కీటకాదులు, అలాగే చేపలు, పక్షులు, జంతువులు, చివరకు మానవునిగా వచ్చిన తర్వాత ఈ అహము అనేటటువంటిది ఇతనిలో పూర్తిగా ఒక రూపాన్ని దాల్చింది. కాబట్టి ప్రతి మానవుడు కూడా నేను ఎవరిని అని తెలుసుకోవడానికి బదులు నేను ఫలానా, నేను ఫలానా అంటూ చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. నేను చూస్తున్నాను, నేను వాసన గ్రహిస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను రుచి చూస్తున్నాను, నేను కలగంటున్నాను, అలాగే నేను నిద్రపోతున్నాను, నేను మెలకుగా ఉన్నాను, ఇలా ప్రతి విషయంలోనూ నేను అనేది మరవకుండా జరుగుతూ ఉంటుంది జీవితం. అంటే మనము మన శరీరంతో మనసుతో మమేకమైపోయి నేను అనే పదాన్ని వాడకుండా ఒక క్షణం కూడా ఉండలేం. నిజానికి సత్యానుభవం కలగాలి అంటే భగవన్ బాబా చెప్పినట్లుగా మనం గమ్యాన్ని చేరినప్పుడు, అంటే సత్యానుభవం పొందాలి అనుకుంటే ఈ అసత్యమైనటువంటి అహము, అంటే ఇది అసత్యము కదా, ఈ ప్ర ప్రాంతి ప్రపంచంలో నేను అని తిరుగుతున్నటువంటి ఈ ఆత్మలన్నీ కూడా అసత్యమే. అది నిజమైన నేనుగా మారి మారినప్పుడు మాత్రమే సత్యానుభవం కలుగుతుంది. బాబా అంటారు, ఇది అంత సులభం కాదు. అడుగు అడుగున ఈ అబద్ధపు నేను, అసత్యపు నేను మోసపుచ్చుతూనే ఉంటుంది. దీనికి మందేమిటి అంటే సాధు సాంగత్యం. నేను అనేది మరిచిపోవాలి, కాసేపైనా మరవాలి అంటే ఇప్పుడు ఇలా మనము మీటింగ్స్లో బాబా నామాన్ని, బాబా సంకీర్తనల్ని చేస్తూ మనల్ని మనం కాసేపుమైనా మర్చిపోతూ ఉంటాం. కాబట్టి బాబా అంటారు, సాధు సాంగత్యమే దీనికి మందు. వారి సన్నిధిలో అహం అనేటటువంటిది ఆ పైన గట్టి పెంకు, ఆ పెంకు కాస్త కాస్త మెత్తబడుతూ బలహీనపడుతూ ఉంటుంది. అలా మానవునికి తన బలహీనతను ఎదుర్కొనే ధైర్యం కూడా కలుగుతుంది.
కాబట్టి బాబా ఎప్పుడూ కూడా నిజాయితీ, నిజాయితీగా ఉండు, నీకు నువ్వు నిజాయితీగా ఉండు, ఎవరిని మోసం చేసి చేసి నిన్ను నువ్వు మోసం చేసుకోవడం తప్ప వేరే ఎవరిని మోసగించటం లేదు, నీకు నువ్వే అన్యాయం చేసుకుంటున్నావు అంటారు బాబా. కాబట్టి నిజాయితీతో నిర్భయంగా జీవితం గడపడం వలన మనలో కపటం అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరైనా ఎదురు పడినప్పుడు వాళ్ళని వాళ్ళు మనకిష్టం లేకపోయినా నవ్వుతూ మాట్లాడతాం, ఎంతో ఆప్యాయంగా మాట్లాడతాం మన మనసులో ఉండకపోయినా. అంటే కపటము అనేది ప్రతి విషయంలోనూ మన మధ్యలో చొరబడుతూ ఉంటుంది. కాబట్టి నిజాయితీగా నిర్భయంగా జీవించటం కారణంగా ఈ కపటం అనేది తగ్గిపోతుంది. అప్పుడు హృదయం పరిశుద్ధమవుతుంది. నిజాయితీ గల వ్యక్తిలో పూర్తిగా కపటం తొలగిపోతుంది. కానీ ఇది చాలా సుదీర్ఘకాలం జరిగే ప్రక్రియ, అంత తొందరగా విడవదు. మన ఈ ఫాల్స్ I అంటే అసత్యమైన నేను అనే దాన్ని మనం వదల్లేం. ఎందుకు అంటే మనం ఈసారి పురు నేను పురుషుణ్ణి అంటాం. బాబా అంటున్నారు, ఈ నేను పురుషుణ్ణి అని ఒక జన్మలో అంటే, అంటే తర్వాతి అంటే ఆ శరీరం వదిలిపెట్టిన తర్వాత స్త్రీగా పుట్టినప్పుడు నేను పురు స్త్రీని అని అంటుంది. అంటే ఈ అహము అనేది నశించడం అనేది జరగదు. నిజానికి అది శాశ్వతమైనది అని కూడా అంటారు. ఎందుకు? ఇది పర ఆత్మస్వరూపం అది. కాబట్టి సద్గురువు లేక అవతార పురుషుని యొక్క క్షణకాల దర్శనం హృదయంలో కనుక పొందినట్లయితే ఆయన ఇచ్చకు సర్వము వదిలి ఆయనను అనుసరించాలి. దేనికోసం? ఆయన యొక్క కృపా కటాక్షం కోసం. అయితే ఈ భక్తి అంటే భక్తి అనవండి, లేకపోతే సర్వార్పణనండి, ఒక సద్గురువుని కానీ అవతార పురుషుని కానీ నమ్మి కొలవడం అనేది అంత సులభం కాదు అని బాబా చెప్తున్నారు. బాబా అంటారు, నువ్వు ప్రేమించకపో నేను నిన్ను ప్రేమించకపోతే నువ్వు నన్ను ప్రేమించలేవు అని. ఒకసారి ఘని కొడుకు బాబా దగ్గరికి వస్తాడు. బాబా తెలుసు, బాబా బాబాని అతడు నమ్మటం లేదు, ఆయన అంటే బాబా పట్ల పూర్తిగా ఆసక్తి ఏమీ లేదు అతనికి. కానీ వస్తాడు. వచ్చినప్పుడు బాబా అంటారు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని. అతనికి అంటే మరి తప్పదు కదా బాబా అలా అడిగినప్పుడు, నిజమే బాబా నేను ప్రేమిస్తున్నాను అంటాడు. అన్నప్పుడు బాబా అంటారు, అయ్యో నువ్వు అబద్ధం చెప్తున్నావు, నేను నిన్ను ప్రేమించటం లేదు కదా, నువ్వు నన్ను ఎలా ప్రేమిస్తావు? నేను నిన్ను ప్రేమించలేకపోతే నువ్వు నన్ను ప్రేమించలేవు అంటారు. కాబట్టి మనందరినీ బాబా తన దగ్గరకు తీసుకోబట్టే మనమంతా కూడా ఈ ప్రపంచంలో జీవిస్తూ కూడా కనీసం కొంతసేపైనా ఆయన నామస్మరణలో, ఆయన సంకీర్తనలో, ఆయన చెప్పినటువంటి విషయాల్ని చదవడంలో, వినడంలో మనం కాలం గడుపుతున్నాము అంటే ఆయన కృపా కటాక్షం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇలాంటి ఆ, బాబా నమ్మడం కానీ విశ్వసించడం కానీ అంత సులభంగా సులభం కాదు సుమా అంటారు. ఎందుకు అంటే నీ మనం మనలో ఉండేటటువంటి మనస్సు అడ్డుపడిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు అది అడ్డం పడి ఎంత తొందరపాటు నిర్ణయం, నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని ఒకసారి ఆలోచించుకున్నావా లేదా అని మన మనసు మనల్ని అడుగుతుంది. ఆయన నువ్వు నమ్మినటువంటి గురువు కపట గురువేమో, నువ్వు సర్వా సర్వము సమర్పించడానికి సిద్ధమవుతున్నావు, అది మంచిదేనా అంటుంది మనసు. అంతలో మన హృదయం అంటుంది, లేదు లేదు, ఆయన సన్నిధిలో నీలో మార్పు వచ్చింది చూసావా, నీవు దాన్ని గుర్తించావా, ఆయన దగ్గర ప్రేమ వాతావరణం నిండి ఉంది, అది ఎక్కడైనా నీకు కనిపించిందా, నువ్వు అన్వేషించేది అతడినే కదా, అతడినేనేమో ఒక్కసారి ఆలోచించు అంటుంది హృదయం. కానీ మనసు చాలా ట్రిక్స్ ప్లే చేస్తుంది, దాని చాతుర్యం అంతా మన మీద చూపిస్తుంది, అన్నీ ఉపయోగించి ఆ అప్పుడు హృదయాన్ని బలహీనపరుస్తుంది. అందుకే గురువు దగ్గర అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండడం చాలా కష్టము అని బాబా చెప్తారు. ఆయన పాదాల వద్ద ధూళిగా మారడం మరింత కష్టం. బాబా అంటారు, నేనే కనుక నేను సహాయపడకపోతే మీరు నాకు సర్వము సమర్పించలేరు. అలా సమర్పించగలిగితే నా కృప తప్పకుండా వర్షిస్తుంది అంటారు. అయితే మరి ఈ ఈగో ఎలాగా తొలగించుకోగలం మనం? ఎలా తొలగించుకోగలము? నేను అనేది ఎప్పటికీ తగ్గుతుంది? ఎప్పుడూ ఉంటుంది. కేవలము ఆ, అంటే మనము ప్రపంచాన్ని పట్టించుకుంటూ ఉంటాం. ప్రపంచంలో ప్రతి వాళ్ళు మనల్ని గురించి ఏమనుకుంటారో, ఏం చేసుకుంటారో, ఏమను మనల్ని మనల్ని గురించి ఎలాంటి ప్రచారం చేస్తారో అంటూ ప్రపంచానికి భయపడతాము, ప్రపంచానికి ఆమ్, తల ఒగ్గుతాం. కాబట్టి కానీ భగవంతుడికి మనము భయపడాలి. ఆయన మన మనసులోది గ్రహిస్తాడేమో, మనలో ఉండేటటువంటి కపటత్వ కపటాన్ని ఆయన గ్రహించగలడు కదా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి విషయం మనకి అవగాహన కలిగి మనం ఆ విధంగా ప్రవర్తించాలి. బాబా ఆయన దగ్గరకు వచ్చినటువంటి ఒక వ్యక్తిని అడుగుతారు, నువ్వు నిజానికి ఈ అహము అనేది మనల్ని మనల్ని మనం మోసం చేసుకునేలా చేస్తుంది.
అంటే బాబా అంటున్నారు ఒక వ్యక్తిని, నిన్ను నేను నువ్వు చాలా మంచి వ్యక్తివి, వండర్ఫుల్, అద్భుతమైన వ్యక్తివి అన్న అని అన్నాననుకో, వెంటనే ఆ మాట నీకు చాలా హాయిగా వినిపిస్తుంది. అంతే కదా, మనము ఎవరైనా మనల్ని పొగిడితే మన కొంచెం భుజాలు పెరుగుతాయి. నిజమే కదా, ఓహో నన్ను వాళ్ళు పొగిడారు అనేటటువంటి ఆ మాటలు మనకు వీణుల విందుగా వినిపిస్తాయి. అదే కనుక మనల్ని ఎవరైనా విమర్శిస్తే దాన్ని మనం తట్టుకోలేం. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మనల్ని ఈ మనసు మనల్ని మోసం చేస్తుంది. మనసు ఆధీనంలో ఉంటుంది, అహాన్ని దాని దాని ఆధీనంలో తీసుకుంటుంది. కాబట్టి అహాన్ని ఎప్పుడూ కూడా గర్వపడేలాగా చేస్తూ ఉంటుంది. బాబా అంటున్నారు, బాబా నేను నీకు బానిసను బాబా అని నువ్వు అంటావు, నువ్వు చాలా వండర్ఫుల్ అని నేను అంటాను. అప్పుడు నువ్వు నే నాదేముంది బాబా, నేను నీ బానిసను అంటావు. కానీ అది వినయంలా కనిపించినా వినయం కాదు. నీలో బలహీనతను ఎత్తి చూపాననుకో, బాబా నేను కేవలం మానవ మాతృణ్ణి, ఎంతకన్నా ఏం చేయగలను బాబా, నా స్వభావము నా బలహీనతలు అంతే కదా అంటావు. అలా నీలో భావాలన్నీ కూడా దాచడానికి ప్రయత్నిస్తావు అంటున్నారు బాబా. అయితే జీవిత గమ్యం ఏమిటి? భగవత్ సా భగవంతునితో ఏకమవ్వడం. దానికి అహం నాశనమైతే జరగదు, మనస్సు నాశనం అవ్వాలి, అంటే మనోనాశ జరగాలి. బాబా ఎప్పుడూ కూడా ఈ ఎగ్జాంపుల్స్ చెప్పేవారు. అంటే మహమ్మదు, అలాగే జొరాస్టర్, జీసస్ వీళ్ళు ఒకే జననం ఒకే మరణం అన్న అనడంలో అర్థం బాబా చాలా స్పష్టంగా వివరించి చెప్పారు. అంటే ఏమిటి అంటే మనసు మరణించడం. రాతి స్థితికి ముందే మనసు ప్రయాణం మొదలు పెడుతుంది, మనసు పుడుతుంది. ఆ మనోనాశనం చివర వరకు ఉంటుంది. చివర అంటే ఆరవ భూమిక నుండి ఏడవ భూమికలోకి అడుగు పెట్టేటప్పుడు పూర్తిగా మనసు నాశనం అవుతుంది. కాబట్టి మనసు పుట్టడము ఒకేసారి జరుగుతుంది, మనస్సు నాశనం అవ్వడము ఒకేసారి జరుగుతుంది. కాబట్టి మహమ్మదు, జొరాస్టర్ లేక జీసస్ వీళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాట నిజమే, ఒకే మరణము ఒకే జననము అంటారు. కానీ దాన్ని మనము కొంచెం వేరేగా అర్థంలో తీసుకుంటూ ఉంటారు ఆయా మతస్థులు. మనసు నాశనమైనప్పుడు ఈ అసత్య అహం అనేది ఏం జరుగుతుంది అంటే అది సత్యమైన అహంగా మారుతుంది. అంటే నేనే దేవుణ్ణి, నేనే భగవంతుణ్ణి, అహం బ్రహ్మాస్మి అనేటటువంటి స్థితికి చేరుతుంది ఈ అహం అనేది. అంటే సత్యమైన నేనుగా మారిపోతుంది. బాబా అంటున్నారు, ఆ రియల్ ఇగో అనేది ఎన్నడూ పుట్టదు, మరణించదు. ఇగో ఎప్పుడూ సత్యమైనదే. మనసు కారణంగా, అంటే మన మనసు దాన్ని తన ఆధీనంలోకి తీసుకుని ప్రతి నిమిషము అసత్యమైన నేనుగా, అంటే నేను ఈ ఫలానా, లేకపోతే నేను పురుషుణ్ణి, నేను ఇలా చూస్తున్నాను, నేను వెడుతున్నాను, నేను చేస్తున్నాను ఈ పనిని, నేను తప్ప ఎవరూ చేయటం లేదు, నేను తప్ప ఎవరు చెయ్యలేరు కదా, ఇలాంటి గర్వభావన పొందేలాగా ఈ ఇగోని తన వశం చేసుకుంటుంది మనసు. అయితే మనసు మంచి చెడు సంస్కారాలని బట్టి మనసు ఖాళీగా, అంటే మనసు మనసుగా ఉండదు. ఎందుకు అంటే దాంట్లో ఉండేటటువంటి సంస్కారాల్ని అనుభవించాలి అంటే శరీరం తప్పదు. శరీరం ద్వారా అంటే స్థూల మాధ్యమం ద్వారా మాత్రమే ఇది జరుగుతుంది. కాబట్టి స్థూల రూపాన్ని పొందాల్సి ఉంటుంది. కాబట్టి మంచి చెడు సంస్కారాల్ని బట్టి ఈ శరీరాల్ని మారుచుకుంటూ ఉంటుంది. ఇలా పుట్టడం మరణించడం జరుగుతూ ఉండగా ఈ ఇలా అంటే శరీరం మరణించినంత మాత్రాన ఆ మనసు మరణించడం కాదు. భౌతిక మరణం తర్వాత మనసు పేరుకుపోయిన సంస్కారాలతో ఉంటుంది, మిగిలిపోయి ఉంటుంది. మళ్ళీ ఆ సంస్కారాల్ని ఖర్చు పెట్టాలి అంటే మళ్ళీ మరొక శరీరాన్ని తీసుకోవాలి. ఇంతకీ బాబా మరొక విషయాన్ని చెప్పారు. అహం నిజానికి అవసరమే అంటారు. అంటే నేను అనేది లేకపోతే ఏ పని చెయ్యలేవు. నా నామజపం చెయ్యడానికి కూడా నేను అనేది కావాలి. కాబట్టి నేను అనేది తప్పనిసరిగా మానవునికి ఒక రకంగా సహాయం చేస్తుంది అంటారు. అయితే ఒక జామి అనే సద్గురువు, ఆ బహుశా సద్గురువు కాదు కాదేమో నాకు తెలియదు, కానీ ఆయన సూఫీ గురువు. అతడు చెప్తాడనమాట. ఒక ఒక మంచి స్లోగన్ చెప్పాడు, సందేశం. అదేమిటి అంటే, నాకు గర్వం లేదని నిన్ను నీకు నువ్వు గొప్ప గొప్పలు చెప్పుకోవద్దు. ఎందుకు అంటే నీలోని అహం నల్లని రాత్రిలో నల్లని రాతి మీద పాకే చీమ పాదం కంటే చిన్నదిగా కనిపిస్తుంది. అంటే మనము నాకేం గర్వం లేదండి, నాకేం అహంభావం లేదండి, నాకు అహంకారం లేదండి అని మనం మనల్ని మనం సర్దిపుచ్చుకోవచ్చు. కానీ అది ఎలాంటిది అని అని ఈ గురువు చెప్తున్నాడు. అంటే నల్లని రాత్రి, నిజానికి నల్లగా ఉన్నప్పుడు ఏదీ కనపడదు. అది ఒక నల్లని రాతి మీద ఉన్న ఆ రాత్రి అంటే రాయి కూడా మనకి ఆ చీకట్లో కనిపించదు, అందులో నల్లగా ఉంటుంది, అసలు కనిపించదు. దాని మీద చీమ పాకుతూ ఉంటే మరి మన కళ్ళకేం కనిపిస్తుంది? ఆ చిన్న చీమ యొక్క పాదం కంటే చిన్నదిగా ఉంటుందట మనలో అహం. అటువంటి స్థితిలో ఉన్న అహాన్ని పికిలించి వేయడం సులభం అనుకోకు. ఎందుకు అంటే సూదితో పర్వతాన్ని వెలికి తీయడం దానికంటే సులభము అంటున్నాడు ఈ గురువు. అందువలన బాబా ఏమంటారు అంటే, ఇంకో ఇంకా టైం ఉందా అండి? దాని వలన బాబా సంస్కారాలకి అనుగుణంగా మనసు మారుతుంది, కానీ రూపాంతరం చెందదు.
ఉందండి.
ఈ మనసు అనేది మొదటి నుంచి చివరి వరకు ఉంటుంది. ఎందుకు మారుతూ ఉంటుంది అంటే సంస్కారాలకి అనుగుణంగా. కాబట్టి మనసు అసత్యం. ఎప్పుడు ఎందుకు వచ్చింది ఆ మనసు? మనల్ని మనం తెలుసుకునేందుకు. కానీ అది మన సంస్కారాల నిండా పోగేసుకుని ఉన్నందువలన అది సత్యాన్ని గ్రహించలేదు. ఎప్పుడైతే మనస్సు నాశనం అవుతుందో అప్పుడే సత్యాన్ని గ్రహించగలం. కాబట్టి అది అసత్యమైనది, కాబట్టి అసత్యంగానే ఉంటుంది, అది నాశనం కావాల్సిందే. కాబట్టి మనలో ఉన్నటువంటి అహం అనేది మనసుచే బంధింపబడి తాను అసత్యంగా ఆలోచింపచేస్తుందిట. అంటే మనసే నిన్ను మంచి, చెడు, దుఃఖము, ఆనందము ఇవన్నీ నిజమని భావించేలా చేస్తుందిట. ఇప్పుడు మనం ఈ ప్రపంచంలో మనం అనుభవించేటటువంటి సుఖం కానీ, దుఃఖం కానీ, అలాగే మంచి కానీ, చెడు కానీ ఇదంతా కేవలము అసత్యం. కానీ ఈ మనసు మనల్ని భ్రమింపజేసి ఇది నిజమే అనేలాగా చేస్తుంది. కాబట్టి ఇది నేను ఇది, నేను అది, లేకపోతే ఆమె నా భార్య, ఇది నా బిడ్డ, ఇలా అనుకుంటూ ఈ అహం అనేది జీవిస్తూ ఉంటుంది ఈ ప్రపంచంలో. బాబా అంటున్నారు, మనసు మిమ్మల్ని ఆడిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఒకటి, నేనెప్పుడు మరణించను, నేనెప్పుడు జీవి పుట్టటం లేదు, మరణించటం లేదు అని ఎప్పుడైతే గ్రహించగలవో అప్పుడు ఇంకా ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఈ ఆధ్యాత్మికత కానీ ఎలాంటి విషయాలు కానీ మనకి తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. ఇదంతా అసత్యము అనేది ఎప్పుడైతే గ్రహిస్తామో ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అని బాబా అంటున్నారు. అయితే నిజానికి ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి? మనకి మిగిలిన విషయాలన్నీ కూడా అవసరం లేదు. కేవలము అవతార పురుషుడైనటువంటి మెహర్ బాబా ఫోల్డ్లోకి వచ్చాం మనం.
ఆయన చెప్పినటువంటి ఆయన్ని అనుసరిస్తున్నాము, ఆయనను మనం ప్రేమిస్తున్నాము. ఎంతవరకు ప్రేమిస్తున్నాము అంటే నిజానికి ఒక కథ అంటే టైం ఉంటే చెప్తాను, ఆ, టైం లేకపోతే ఇంకోసారి చెప్పుకుందాం. ఆ మనలో ఉండేటటువంటి అంటే అందరికంటే నేను ప్రేమిస్తున్నాను లేదా నేను నాలా ఎవరూ ప్రేమించలేరు అనుకుంటే ఎప్పుడైనా ఆ గర్వానికి భంగం కలుగుతుంది. తప్పకుండా ఎప్పుడో ఒకప్పుడు బాబా నెత్తి మీద ఒక మొట్టికాయ ముడతాడు. అప్పుడు తెలుస్తుంది, ఓ నిజమే, నేను ఎంతటి దానను, నేనెంతటి, మనం ఎంతటి వాళ్ళము, అంతటి వాళ్ళ ముందు ఎంతో మంది ఎందరో మహానుభావులు అంటారు. అలా ఎందరో భగవంతుణ్ణి కీర్తించి వాళ్లకు సర్వము సమర్పించుకుని భగ-, భగవంతునిలో లీనమైనటువంటి వాళ్ళు ఆ కాలంలోనూ ఉన్నారు, అన్ని కాలాలలోనూ ఉంటారు. మన కర్మ ఫలంగా పుణ్య ఫలంగా బాబా ఈ జన్మలో మనందరికీ ఆయన అన్-, మే-, మీకెందుకు ఇవన్నీ, మీకు అవసరం లేదు, మీకు కళ్ళకు గంతలు, నన్ను ప్రేమించండి చాలు, నా ప్రేమను పొందండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు నన్ను ప్రేమించగలరు, మిమ్మల్ని నేను బ-, బ్లైండ్ ఫోల్డెడ్గా ముందుకు నేను తీసుకువెళ్తాను అని భరోసా ఇచ్చి మనల్ని నడిపించేటటువంటి జగన్నాథుడు ఆయన అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి.
అక్క జై బాబా. చక్కని విషయాలు, నేను నాది ఎలా వదులుకోవాలి, అది మన దరిదాపులకు కూడా రానివ్వద్దు, నేను చేస్తున్నాను నాది నేను అన్నది అసలే ఉండొద్దు మనకి, మన బాబా ప్రేమికులకు అంటూ ఎంతో చక్కగా వివరంగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పారు. మీకు నిజంగానే జై మెహర్ బాబా అక్క, ధన్యవాదాలు.
జై బాబా. జై బాబా. Thank you.
జై బాబా అండి. ఇప్పుడు సంకీర్తనలు ఉమా గారు జై బాబా, తర్వాత చెల్లి స్వర్ణకుమారి. ఉమా గారు జై బాబా. ఓకే, స్వర్ణకుమారి గారు జై బాబా. జై బాబా స్వర్ణకుమారి.
అక్క జై బాబా, వినిపిస్తుందా?
ఆ ఇప్పుడు వినిపిస్తుంది.
ఆ. అవతార్ మెహర్ బాబా.